తక్కిట తక్కిట తక్క తక్క ధిమ్మి తక్కిట తక్కిట తక్క తక్క ధిమ్మి.
ఏంటి సంగతి గురువు గారు, ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు.
ఎందుకుండరు? ఆ దుష్ట పండితుడు ఇరుక్కుపోయాడు ఈ ప్రచండ సమస్యలో. ఇదే కదా గురువుగారు మనం కోరుకుంది, సంతోషంగా ఉండి తీరుతారు కదా.
కొంచెం సంతోషంగా ఉన్నాను, కొంచెం నిరాశగా కూడా. ఎందుకు సంతోషంగా ఉన్నానంటే ఏది కోరుకుంటున్నానో అది జరిగింది. చివరికి ఆ పండితుడు మనం వేసిన వలలో చిక్కుకున్నాడు.
నిరాశ ఎందుకు ప్రభు?
నిరాశ ఎందుకు అంటే ఈ కుతంత్రం మేము సృష్టించింది కాదు కాబట్టి. మేమింకా సంతోషించి ఉండేవాళ్ళం ఒకవేళ అతగాడి సర్వనాశనం మా చేతుల మీదుగా జరిగుంటే. పోన్లేండి, ఏం పర్వాలేదు. చివరికి అనుకున్నట్టు జరిగితే అంతా మంచిదే. పదండి వెళ్దాం మహల్కి.
ఎక్కడికి గురువు గారు?
ఇంకెక్కడికి? అది మా విదేశీ అతిథిని గృహ నిర్బంధంలో ఉంచేశారు కదా. పాపం వారికి ఎంత కష్టంగా ఉందో. ఈ ప్రదేశంలో వారికి ఒంటరితనం బాధని కలిగిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఎవరో ఒకరు వారితో ఉండి తీరాలి కదా. వారి కష్టాలు సమస్యలు వినేవారు, వారి కన్నీరు తుడిచేవారు, వారిని ఓదార్చి కాస్త అండగా నిలబడడానికి. అందుకే అండగా నిలబడడానికి వెళ్తున్నా.
చూసావా, నాలుగు భుజాల మీద వెళ్లాల్సిన వయసులో ముసలాడు వేరే వాళ్ళకి అండగా ఉండటానికి వెళ్తున్నాడు.
మీరిద్దరే వెళ్తున్నారు?
మేమిద్దరమే.
ఒంటరిగానా? అయితే ఆచార్యులు గారు ఎక్కడా?
మణి, ఇతగాడికి ఏమీ చెప్పొద్దు.
అరే నేను అస్సలు ఏం చెప్పను. మన గురువుగారు ఆ విదేశీ మహిళ గాయనిని కలవడానికి మహల్కి వెళ్ళారని.
పోనీలేండి, పర్వాలేదు. నాకు చెప్పకండి మీ గురువు గారు ఆ విదేశీ మహిళ గాయనిని కలవడానికి మహల్కి వెళ్ళారని. కానీ నాకొక చిన్న పనైతే చేసి పెట్టగలరు కదా.
ఎందుకు? మేమెందుకు చేయాలి తమరి చిన్న చితక పనులు?
చూడండి, పనైతే చేసి తీరాలి, లేకపోతే
లేకపోతే ఏంటి?
లేకపోతే కారాగారానికి వెళ్ళటానికి ఇద్దరు సిద్ధంగా ఉండాలి.
కారాగారమా? కారాగారం ఎందుకండి? మేమేం చేశామని?
<laughs> అదేమిటంటే ఈ రోజుల్లో చంద్రమణిని దొంగిలించడం కంటే పెద్ద నేరం ఇంకేముంటుంది చెప్పండి. అందుకే నేను ఇక్కడి నుంచి సరాసరి మహారాజుల వారి దగ్గరికి వెళ్తాను. వెళ్ళి వారితో చెప్తాను మీరిద్దరే చంద్రమణిని దొంగిలించారు అని. ఆ తర్వాత మహారాజే చూసుకుంటారు ఆ చంద్రమణి దొంగల్ని ఏం చెయ్యాలో.
ఇవేం పిచ్చి మాటలు, మేము చంద్రమణిని ఎప్పుడు దొంగిలించాం?
ఇక ఈ ప్రశ్న మిమ్మల్ని మహారాజు వారే అడుగుతారు కదా, వారికే సమాధానం చెప్పండి. ఇప్పుడు మరో ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఆ రోజు మహలు నుంచి గుండప్పని మీరిద్దరూ ఎందుకు అపహరించారు?
ఏం సాక్ష్యం ఉంది మేం గుండప్పని అపహరణ చేశామని?
అసలు ఈ విషయాన్ని నిరూపించడానికి సాక్ష్యమే లేదు.
సాక్ష్యం ఇక్కడే ఉంది కదా, సాక్షాత్తు మీతో పాటే మీ స్నేహితుడు ధనిగారు, ఇతనే మీకు సాక్ష్యం.
ఎక్కడే?
ఆ కుట్ర సమయంలో వీరు కూడా మీతో పాటు ఉన్నారు కదా, ఏమంటారు?
సరే సరే, వీడికి సాక్ష్యం నేనయ్యాను. మరి నా సాక్ష్యం సంగతి ఏమిటి? అది ఎక్కడి నుంచి తీసుకొస్తావా?
మీ సాక్ష్యం ఇక్కడే ఉన్నారు మణిగారు, వీరు మీతో పాటు ఉన్నారు. అలా తమరు వీరికి సాక్ష్యం, వీరు తమకి సాక్ష్యం. మరి ఇంత పెద్ద సాక్షులు ఇద్దరు నా ఎదురుగా నిలబడగా ఇక వేరే సాక్ష్యం అవసరం ఏముంటుంది?
అయ్యా మహాశయ, మమ్మల్ని క్షమించండి. చెప్పండి, మేమేం చేయాలి? ఆదేశించండి.
కేవలం ఒకటే, రాజనర్తకి సౌదామిని దేవిని, ఆచార్యుని ధర్మపత్ని బృహన్నమాల దేవిని తీసుకుని సరాసరి విదేశీ మహిళా గాయని గదిలోకి వెళ్ళండి. ఇప్పుడే. ఇప్పుడంటే.
ఇప్పుడే అంటే ఇప్పుడే, వెంటనే తీసుకువెళ్తాం.
పదరాదని, ఇప్పటికిప్పుడే వెళ్తాము.
మీరు ఇక్కడేం చేస్తుంది?
నిజానికి ఏం చేస్తున్నారు అని అడగాలి, కానీ మీ నోటి వెంట ఏం చేస్తుంది అన్నా కూడా సంతోషంగా ఉంది. ఇక మీరడిగిన ప్రశ్న విషయానికొస్తే, మేమిక్కడ ఏం చేస్తుంది అనేదానికి ఏదో ఊరికే మీ కుశల సమాచారం కనుక్కోవడానికొచ్చింది. వచ్చాము, మేం తెలుసుకోవడానికొచ్చాం. మీకు ఇక్కడ ఏ కష్టం కానీ ఎలాంటి అసౌకర్యం కలగడం లేదు కదా?
What are you talking mister Tatacharya?
Tatacharya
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 తత్తు
టెటు.
తీటాచార్య. పర్వాలేదు పర్వాలేదు.
మేము చంద్రమణిని దొంగిలించాము అని అన్నారు. ఇక్కడేమో మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి కూర్చోబెట్టారు. కానీ మీరు ఏం అడుగుతున్నారు? ఏమీ అసౌకర్యం కలగలేదు కదా అని.
తమరు దయచేసి వెళ్ళండి. మమ్మల్ని నమ్మండి, ఈ విషయంలో మాకు చాలా బాధగా ఉంది. మా హృదయం హృదయం ముక్కలైపోతోంది మిమ్మల్ని ఇలా బందీగా చూస్తుంటే. ఒకవేళ ఈ ఆదేశం వేరే ఎవరైనా ఇచ్చుంటే ఈ పాటికి నా క్రోధ ప్రళయాగ్నికి మసైపోయుండేవారు. కానీ ఏం చేస్తాం, ఈ ఆదేశం ఇచ్చింది మహారాజుల వారు సుందరి, మేమేమీ చెయ్యలేం. ఇలాంటి కోమలమైన, ముగ్ధ మనోహరమైన, ఆకర్షణీయమైన ఇది ఈ గోరింటాకు ఏదైతే మీ కాళ్లకు పెట్టించుకున్నారో అది ఎంత అందంగా ఉందో, మీ చర్మం మీద మెరిసిపోతోంది.
ఏంటి
అయినా మెరవకుండా ఎలా ఉంటుంది? ఇలాంటి అందమైన స్త్రీ మేని మీద ఏదైనా మెరుస్తుంది.
అందమైన స్త్రీ అని మీరు నన్ను అంటున్నారా?
అవును, ఇంకా ఎవరున్నారిక్కడ? తమరినే అన్నాము.
నేను అందంగా ఉన్నానా?
అయ్యా, మీరు భలే అన్నారు. ఈ చిన్న శబ్దంలో ఎలా వర్ణించొచ్చు భగవంతుడు సృష్టించిన ఈ అమూల్యమైన కళాకృతిని? సృష్టిలో తమకంటే అందమైన స్త్రీ ఎవరూ జన్మించనే లేదు.
అలాగా?
అవును, ఇంత అందమైన మోము, ఇంత లయబద్ధమైన శరీరం, ఇటువంటి అద్భుత సౌందర్యం అప్సరసల కథల్లో మాత్రమే చూడగలం. తమరు ఇక్కడ భూమి మీద ఎందుకు తిరుగుతున్నారు? తమరు ఉండవలసింది అక్కడ, ఆకాశంలో పుష్పక విమానంలో ప్రయాణం చేస్తూ చల్లని గాలుల మధ్య ఎగురుకుంటూ సమస్త సృష్టిని తమ సౌందర్యంతో మంత్రముగ్ధుల్ని చేస్తూ ఇంకా
ఎక్కడా? ఇంకా ఇంకా
మా పనైపోయింది. సుందరి, ఆగండి.
విఘ్నేశ్వర, సిద్ధి వినాయక, విఘ్నహర్త గణపతి మహాప్రభు, మీకు మీ ఈ భక్తుడు రామ యొక్క శతకోటి నమస్కారాలు. మీరు ఈ లోకానికే స్వామి. ప్రథమ పూజ అందుకుంటారు. సంపూర్ణ దేవతలు దేవుళ్ళు ఏదైనా కార్యం ఆరంభించటానికి ముందు మిమ్మల్ని స్మరించుకుంటారు. మీ శరణు కోరి వస్తారు ప్రభు. మీరు సృష్టిలో సమస్త దుఃఖాలని తొలగిస్తారు. మీ భక్తుల విఘ్నాలని హరిస్తారు. ఈరోజు రామకృష్ణ మీ సమక్షంలో నిలబడి మిమ్మల్ని సహాయం చేయమని వేడుకుంటున్నాడు. నా విఘ్నాలను హరించండి గణపతి దేవా. నాకు మార్గం చూపించండి స్వామి, మార్గం చూపించండి. అయ్యో మూషిక ప్రభు, అది లడ్డూ కాదు, ఉంగరం. తిరిగిచ్చేయండి. అయ్యో అయ్యో గుండప్ప పట్టుకో, ఉంగరం పోతే అమ్మ నిన్ను నన్ను ఇద్దరిని ఇంటి నుంచి తరిమేస్తుంది. అయ్యో అటు వెళ్ళింది, అటు వెళ్ళింది. అక్కడ ఉంది, అక్కడ. అయ్యో మూషిక ప్రభు, చూస్తుంటే పరిగెత్తి పరిగెత్తి మూషిక ప్రభు అలసిపోయినట్టున్నారు. ఇప్పుడు చూడు నేను ఎలా పట్టుకుంటాను. అయ్యో
అయ్యో అయ్యో, వినండి వినండి, నే చెప్పేది వినండి.
అక్కడ విన్నది సరిపోలేదా ఏమిటి? ఇంకా వినడానికి ఏం మిగిలుంది?
తమరు తప్పుగా అనుకుంటున్నారు, అలాంటిదేమీ లేదు.
ఎలా ఏం లేదు?
తమరు అనుకుంటున్నట్టు అంటే అంటే మేము తమరిని దూషించినట్టు అస్సలు లేదు.
దూషించలేదా? అస్సలు లేదా?
మేము ఏం దూషించలేదు. అయినా అసలు ఎలా దూషించగలం? ఏమైనా తప్పుంటేనే కదా దూషించడానికి. ఏ దుష్టుడు, పాపి, అధర్ముడు, కపటి, దురాచారి, అత్యాచారి, రాక్షసుడు, భక్షకుడు, దానవుడు, పూర్తిగా దిగజారిపోయిన మనిషి తమరిని దూషించగలడు చెప్పండి?
జ్ఞానియే కదా, తన గురించి పూర్తిగా తెలుసు.
నువ్వు చెప్పింది నిజమే.
సత్యం పలికారు.
మరి అదేమిటి?
ఏమిటది?
అదే, మీకంటే అందమైన స్త్రీ ఈ సృష్టిలోనే జన్మించనే లేదు. అంత అందమైన మోము, లయబద్ధమైన దేహం, అంత అందమైన కళ్ళు కేవలం అప్సరసలు కథల్లోనే కనిపిస్తారని ప్రశంసించారుగా.
అవును, అంటే మన అంటే వారి అంటే మన అందరి అతిథిని ప్రశంసించాలి కదా. తమరిందులో ఎక్కడున్నారు? ఎక్కడా లేరు కదా. తమరు ఎక్కడా లేనప్పుడు తమరిని దూషించినట్టు ఎలా అవుతుంది?
ఎలా అవుతుంది?
తమరు చెప్తున్నారు అవుతుంది అని, కానీ అలాంటిదేమీ జరగనే లేదు.
జరగలేదా?
జరగలేదు.
నిజంగా?
100 పాళ్ళు. సరే, ఒక విషయం చెప్పండి, తమరిక్కడికి ఎందుకొచ్చారు?
ఇదేం పరిహాసం? తమరే మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు, ఇప్పుడేమో తమరే మమ్మల్ని అడుగుతున్నారు మేమిక్కడేం చేస్తున్నామని.
మేమా? అంటే మేము తమరిని రమ్మన్నామా?
మీ శిష్యులు ధనిమణి మా ఇంటికొచ్చారు. వాళ్లే చెప్పారు గురువుగారి ప్రాణాలు పోవడానికి ముందు ఒక్కసారి వరకు దర్శనమివ్వండి అని. వారే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఏదో అలంకరించుకోవడానికి మాకు కొంచెం సమయం పట్టిందంతే, లేకపోతే మేమింకా ముందే వచ్చుండేవాళ్లం.
తప్పించిపోతున్నారు కన్యా, అందుకే ఒకసారి కలుపుదాము అని.
అయిపోయింది కలవటం. ఇక వీరిని వీరి నివాస స్థలానికి తీసుకెళ్ళండి.
అలాగే గురువుగారు.
సరే గురుగారు.
ప్రియా, ఇక తమరు వెళ్ళండి. 1-2 రోజుల్లో మేం తమరి దగ్గరికి వస్తాం.
1-2 రోజుల్లో నా గురుగారు. కానీ ఎలా? ఆ విదేశీ మహిళ చాలా రోజుల వరకు ఇక్కడే ఉండబోతున్నారు కదా. మరి వారు ఇక్కడున్నంత కాలం తమరు ఎక్కడికి కదిలే ప్రసక్తే లేదు, మాకు తెలుసు కదా.
కంపించిపోయింది కదా, కంపించిపోయింది మొత్తం రాజ్యసభ అంతా. ఎప్పుడైతే ఆ రత్నం చంద్రమణి దొంగిలించబడిందో అప్పటి నుండి. మరి మేము రాజగురువులం కదా. ఇప్పుడు ఈ కంపించిన వాతావరణంలో మేమెలా కదలగలం? మేమిక్కడే ఉండి తీరాలి కదా, అవునా? తమరికి అర్థమైంది కదా? అయితే ఇక తమరు దయచేయండి, మేం వస్తాం.
మేము రాకుండా ఎలా ఉంటాం స్వామి? రాకుండా ఎలా ఉంటాం? మేము వచ్చి తీరాలి కదా, అందుకే మేము వచ్చేసాం. ఇటువంటి కష్ట సమయంలో నేను నా స్వామిని ఒంటరిగా ఎలా వదిలేయగలను?
తమరిక్కడేం చేస్తున్నారు?
స్వామి, తమరి ప్రియ శిష్యులే మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు. మాతో అన్నారు తమరికి మతి భ్రమించిందని, పిచ్చివారైపోయారని. మేం వాళ్లతో చెప్పాము, ఆ భగవంతుని నిజమైన భక్తులు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలోనే ఉంటారని. అందుకే ప్రపంచం కళ్ళకి వారు ఎప్పుడూ పిచ్చివాళ్లుగానే కనిపిస్తారు. ఖచ్చితంగా తమరికి ఎవరి దిష్టో తగిలింది స్వామి.
ఇదేమిటి?
ధూపం మిరపకాయని బొగ్గుల మీద వేసి మీ దిష్టి తీయడానికి తీసుకొచ్చాను స్వామి. ఇక్కడికే వచ్చి తమకి దిష్టి తీయాలి అనుకున్నాను.
అయ్యో నా మూర్ఖపు, నా ప్రియమైన ధర్మపత్ని, నాకు ఏ దిష్టి తగలేదు. మేం బాగానే ఉన్నాం, మేం చాలా క్షేమంగా ఉన్నాం. తమరు ఇక్కడి నుంచి వెళ్ళండి. ధనిమణి, వీరిని తీసుకొని వెళ్ళండి.
అలాగే గురువుగారు, పదండి గురుమాత.
కాని స్వామి,
మేం చెప్పాం కదా, తమరు వెళ్ళండి. అయ్యో ఎలుక!
ఎలుక! స్వామి!
అయ్యో అయ్యో,
గురువర్య, ఏమైనా చెయ్యండి.
ఏం చేయాలి?
మమ్మల్ని ఎలుక దాడి నుంచి కాపాడండి.
ఎలుక! నిజానికి మేము ఒక నారి కోసం మొత్తం శత్రుసేనతో ఒంటరిగా పోరాడగలం. కానీ ఇది ఎలుక కదా. లేదు లేదు, దీన్ని మేము ముట్టుకోలేము. మేం శాకాహారులం కదా, మా ధర్మం భ్రష్టు పట్టిపోతుంది. అయ్యో, ఎక్కడికి పోయింది? ఎక్కడికి?
గురుగారు పైన.
అయ్యో, హెల్ప్ హెల్ప్! పకోడీ పకోడీ పకోడీ!
ఏంటి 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 ఏంటి? పకోడీనా? అరే, మధ్యలో ఈ పకోడీ ఎక్కడి నుంచి వచ్చింది? మనం ఇక్కడ ఎలుక గురించి అరుస్తుంటే వీరికి పకోడీ తినాలనిపిస్తోందా?
పకోడీ కాదు గురువు గారు, విదేశీ కన్య సైగలు అర్థం చేసుకోండి. వారనేది పట్టుకోండి పట్టుకోండి అని.
పట్టుకోమని చెప్తున్నారా? ఖచ్చితంగా పట్టుకుంటాం, మేము వచ్చిందే అందుకు కదా.
వెళ్ళండి వెళ్ళండి.
అయ్యో గురుగారు, పట్టుకోవాల్సింది ఆ విదేశీ మహిళని కాదు, వారు వెలుకొని పట్టుకోమని చెప్తున్నారు గురుగారు.
ఏమిటి?
మీరు తెల్ల దొరసానని చూశారో లేదో, వారిని పట్టుకోవడానికి వెళ్ళిపోతున్నారు.
అరే మూర్ఖుడా, వదలు నన్ను, వదలరా, వదలు.
ఎలుక ఎక్కడికి వెళ్ళిపోయిందో.
ఎలుక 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 ఎలుక!
గురువు గారు ఎలుక
ఈ ఎలుక ఎక్కడికి పోయింది?
గురుగారు అదిగో ఎలుక, అటు వెళ్ళిపోయింది ఎలుక.
భయపడి పారిపోయింది. అయ్యో, క్షమించండి గురువు మమ్మల్ని క్షమించండి.
మేము ఏం చేయలేదు గురుగారు.
ఏమీ చేయలేదా?
అయ్యో గురుగారు, అసలు మీరేం చేస్తున్నారు? మీకు ధనుర్బాణాలు సంధించడం రాదు కదా. పొరపాటున అక్కడ ఇక్కడ ఏమైనా తగిలితేనో?
అయ్యో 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 గురువు గారు తప్పుగా పట్టుకున్నారు, తప్పుగా పట్టుకున్నారు.
ఎలా పట్టుకోవాలి?
తిప్పి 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 పట్టుకోవాలి. మూర్ఖుడా, బుద్ధి లేనివాడా, మనం చేయకపోతే ఎవరు చేశారు? సౌదామిని దేవి మహల్ వరకు ఎవరు తీసుకెళ్లారు?
మేమే గురుగారు, మేమే.
గురుమాత విదేశీ గాయని సౌదామిని దేవిని ఒకేసారి ఒకే చోట కలిపి గురువు గారికి డోలు వాయించమని పన్నాగం పన్నింది ఎవరా?
మేమే మేమే గురుగారు, మేమే.
ఎందుకు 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 మనం ఎందుకు అలా చేసావో చెప్పు. చూస్తావేంటి గురువు గారు పిచ్చి శిష్యుడా, అసలు ఎవరు చెప్తే చేసావో చెప్పు.
ఎవరు చెప్పారు?
రామకృష్ణ, అతను చెప్తేనే చేశాము. అతనే చెప్పాడు మమ్మల్ని ఇదంతా చేయమని.
రామకృష్ణ, మాకు తెలుసు. ఇంకెవరైనా ఎలా చేయగలరు?
అయ్యో, మొత్తం విషయం అంతా చెప్పు, బుద్ధి లేనివాడా. మనం అతను చెప్పిన దానికి ఎందుకు ఒప్పుకున్నావో చెప్పు చెప్పు.
చెప్తున్నాను రా, తప్పనిసరి పరిస్థితి కల్పించాడు గురుగారు, మమ్మల్ని బెదిరించాడు. ఒకవేళ మేము అతను చెప్పిన దానికి ఒప్పుకోకపోతే గుండప్పని అపహరణ చేసిన విషయం మహారాజుల వారికి చెప్తాను అని, అలాగే చంద్రమణిని దొంగిలించిన ఆరోపణలో ఇరికిస్తానన్నాడు గురుగారు.
చిక్కుకుపోయింది ఆ దుష్టుడే. పైగా ఎలా చిక్కుకున్నాడంటే అందులో నుంచి బయటపడ్డం అతనికి అసంభవం. మహారాజు 2 రోజులు గడువిచ్చారు. అప్పుడే ఒక రోజు అయిపోయింది. చంద్రమణిని ఎక్కడని వెతుకుతాడు? పొలం, నది, కొండ, అడవి, చెట్లు ఎక్కడ ఎక్కడని తిరుగుతూ ఉంటాడతగాడు. ఇప్పుడు ఆ చంద్రమణి దొరకదు, ఎక్కడా దొరకదు. దాన్ని దొంగిలించైనా వాడు చంద్రమణిని పాతాళలోకంలో ఎక్కడో దాచేసి ఉంటాడు. ఏమైనా చేసుకో పండితుడా, నీ వినాశనం నిశ్చయం.
అయ్యో నా ఉంగరం! అయ్యో అయ్యో మూషిక ప్రభు, నా ఉంగరం! అయ్యో మూషిక ప్రభు, అయ్యో! చాలా విచిత్రమైన మూషిక ప్రభు, ఉంగరం ఇవ్వాలని అనుకున్నప్పుడు ముందే ఇచ్చుండొచ్చు కదా. ఇంత దూరం పరిగెత్తించాల్సిన అవసరం ఏముందని.
ఏమైంది? ఉంగరం దొరికింది కదా, ఇప్పుడెందుకు ముఖం ముడుచుకొని నుంచున్నావు?
అస్సలు అర్థం కావడం లేదు బంధు. ఈ సమస్య నుంచి విముక్తి ఎలా దొరుకుతుంది? నా మతి అస్సలు పనిచేయడం లేదు బంధు. ఎలా ఆలోచించినా ఎంత ఆలోచించినా ఏ ఉపాయం తోచడం లేదు బంధు. చాలా క్లిష్ట పరిస్థితి బంధు. ఏం జరుగుతుందో ఏమో.
అరే, తను ఆ బాలికే కదరామా, నీకు ఆలయంలో కలిసిన బాలిక.
అవును బంధు, తిను తనే.
కాని తనెందుకంత దిగులుగా ఉంది?
ఎలా ఉన్నావు? నన్ను గుర్తుపట్టావా? మనం ఇంతకు ముందు కూడా కలిశాము వేరే ఆలయంలో. ఏంటి విషయం, నువ్వు ఎందుకింత దిగులుగా ఉన్నావు?
ఆ అబ్బాయి అతను నాతో ఆడటం లేదు. నేను ఒంటరిగా ఈ ఆటను ఆడలేను.
అయితే అతనికి చెప్పు నీతో పాటు ఆడమని.
నేను చెప్పాను, కానీ అతను అస్సలు వింటమే లేదు.
అయితే వేరే ఏదైనా ఆలోచించు అతన్ని నీ దగ్గరికి రప్పించుకోవడానికి.
అంటే
ఎలా అంటే, సరే చెప్పు, అతనికి ఏమిష్టం?
ఏమి ఇష్టం?
లడ్డూలమ్మా లడ్డూలు, తొక్కుడు లడ్లు.
లడ్డూలు. అతనికి లడ్డూలంటే చాలా ఇష్టం. తను రోజంతా లడ్డూలు తింటూనే ఉంటాడు.
ఓ లడ్డు బాబు, అయ్యో ఎక్కడికి వెళ్తున్నావు?
తనకి లడ్డూ ఇవ్వటానికి లడ్డూ ఇస్తాను, అప్పుడే కదా అతను ఆడటానికి వచ్చేది.
నువ్వు తన దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. తన బలహీనత ఇప్పుడు నీ చేతిలో ఉంది కాబట్టి లడ్డూ తీసుకోవడానికి తనే స్వయంగా వస్తాడు.
నువ్వు నాకు లడ్డూలిస్తావా?
నాతో పాటు ఆడతావా? సరే, ఒకసారికి ఒక లడ్డు. ఇదిగో మొదటి ఆట లడ్డు.
అరే భలే రామా, నువ్వు అద్భుతం చేశావు.
ఇందులో అంత అద్భుతం ఏముంది బంధు? ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలహీనత ఖచ్చితంగా ఉంటుంది. సరైన సమయంలో సరిగ్గా ఉపయోగించుకోవడం ముఖ్యం అంతే.
లామా, నువ్వు ఎత్తుతున్నావా? నిన్ను ఎత్తదెత్తదని వెత్తాలి. ఏమైంది?
దొరికింది గుండప్ప, నా సమస్యకి పరిష్కారం దొరికింది.
ఏం దొరుకుతుంది?
శుభమస్తు.